కళ్ల నిండా ఆరాధన నింపుకుని చూసే సాయితేజ అంజు కనిపించగానే కళ్ళు వాల్చుకుని వెళ్ళిపోతున్నాడు. అంజు ఇచ్చిన వార్నింగ్ పనిచేసిందో, అందరిలో ఆమె చేసిన అవమానానికి తల తిరిగిందో, జీవితంలో మళ్లీ ఆమెను కన్నెత్తి చూసే సాహసం చేయడనిపిస్తోంది అతని వాలకం చూస్తుంటే. విక్రమ్లో మాత్రం మార్పు రాలేదు. ఆ తలబిరుసు కొంచెం కూడా తగ్గినట్టు లేదు. ఎలాగూ తన ప్రేమ పది మందిలో పడింది కదా, ఇంక భయమెందుకు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఇంతకుముందు ఏదైనా సంకోచం లాంటిదుంటే అది ఈ సంఘటనతో ఎగిరిపోయినట్టుగా అయింది. క్లాసులు లేనప్పుడు క్లాసు బయట చెట్ల మధ్య లాన్లో కూర్చోవడం అలవాటు అమ్మాయిలకి. జట్లు జట్లుగా కూర్చుని కబుర్లాడుకుంటారు. ఆ అబ్బాయిలు కూడా జట్లు జట్లుగా కూర్చుని గప్పాలు కొడుతుంటారు. అంజు వాళ్లు కూర్చున్న చోటుకి తన ఫ్రెండ్స్తో వచ్చేస్తున్నాడు విక్రమ్. వీళ్లతో ఎందుకొచ్చిన గొడవరా బాబు అనుకుంటూ క్లాస్ రూమ్కొచ్చేబోయింది అంజు. ఆమెతో పాటు ఆమె ఫ్రెండ్సు లేచొచ్చారు. వాళ్లకి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు విక్రమ్. ఎందుకు మమ్మల్ని చూసి భయంతో పారిపోతున్నారు? పులులమా సింహాలమా? మాతో మాట్లాడినంత మాత్రాన మైలుపడిపోతామనుకుంటున్నారా ఏంటి? మరీ అంత మడి మనుషులైతే కో ఎడ్యుకేషన్ కాలేజీకి రావడం ఎందుకు? కనుబొమ్మలు అదోలా ఆడిస్తూ అడిగాడు విక్రమ్. ఫ్రెండ్లీగా ఓ మాట మాట్లాడితే, ఓ చిరునవ్వు నవ్వితే ఆమె నన్ను ప్రేమిస్తుందోచ్ అంటూ దండోరా వేసుకోవడానికా? సుధ కోపంగా అడిగింది. ఆ మధ్య ప్రశాంతి నవీన్ అనే కుర్రాడి దగ్గర ఏదో బుక్ అవసరమై అడిగి తీసుకుంది. అంతే, ప్రశాంతి నన్ను ప్రేమిస్తోంది అంటూ ప్రచారం చేసేసుకున్నాడు. ఆ సంగతి తెలిసి ఆ పిల్ల కన్నీళ్ల పర్యంతమైపోయింది. ఇద్దరు ముగ్గురు హైక్లాస్ ఫ్యామిలీల నుండొచ్చిన అమ్మాయిలున్నారు. అబ్బాయిలతో వాళ్ళు అరమరికలు లేకుండా మాట్లాడినా వాళ్ళకి హద్దులు తెలుసు. మిగతా అమ్మాయిలు చాలా వరకు మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం వాళ్ళని అడ్వాన్స్ కానివ్వదు. తమ చదువేదో చదువుకుని బయటపడిపోవాలన్న ఆలోచనే వాళ్లలో ఎక్కువగా ఉంది. కాలేజీలో చదువుతున్న ఈ రోజులు జీవితంలో మధుర స్మృతులుగా మిగిలిపోతాయి. స్నేహితులు, సినిమాలు, కబుర్లు అన్నీ అన్నీ మరిచిపోలేని జ్ఞాపకాలవుతాయి. ఇక అమ్మాయిలు కూడా మాతో స్నేహం చేస్తేనా ఓహ్, జీవితంలో అదొక సువర్ణాధ్యాయంగా మిగిలిపోతుందనుకోండి. మీకు కూడా ఇవి స్వీట్ నథింగ్స్ కదా, విక్రమ్కి క్లోజ్ ఫ్రెండ్ మధు అన్నాడు. ఆడపిల్లలతో స్నేహాన్ని స్నేహంగా తీసుకునే సహృదయత నిజంగా మీకుందా? ఆడపిల్లల మీదకి ర్యాకెట్లు విసిరి కుళ్ళు జోకులు వేసి ఆనందించే మీకు మాతో స్నేహమా? నాన్సెన్స్, సుధ తీక్షణంగా అంది. ఆ మాత్రం చిలిపితనపు కవ్వింతలు లేకపోతే జీవితంలో హుషారు ఏముంటుందమ్మా? చదువుండాలి, ఆటపాటలుండాలి, అల్లరుండాలి, రంజన్ రాజుబాబు స్టైల్లో అన్నాడు. ఈ కవ్వింతలే ఎంతై అంతై అన్నట్టు రాగింగ్ పేరుతో వికృతరూపం దాల్చి ఎందరో అమాయక స్టూడెంట్లను బలి తీసుకుంటుందో కదా. పాపం రమణ ఎంసెట్లో ముప్పయో ర్యాంక్ తెచ్చుకుని జీవితం మీద ఎన్నో ఆశలతో మన కాలేజీలో అడుగుపెట్టాడు. మీరేం చేశారు? ర్యాగింగ్ పేరుతో మీరు పెట్టిన చిత్రహింసలు భరించలేక హాస్టల్ గదిలో ఊరేసుకు చచ్చాడు.
ఆ సంఘటన జరిగి ఆరు నెలలైనా నిన్న మొన్న జరిగినట్టుగానే బాధపెడుతూ ఉంటుంది. రమణ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. చక్కగా చదువుకుని ఇంజనీర్ అవుతాడని పంపిస్తే అతడు శవంగా మారిపోవడం చూసి ఆ కన్న హృదయాలు తట్టుకోలేకపోయాయి. కొడుకు శవాన్ని చూస్తూనే తండ్రి గుండెకి చచ్చిపోయాడు. ఇద్దరి మరణాలు చూసి తల్లికి మతి చలించింది. సీనియర్ల ర్యాగింగ్ వల్ల అతడు ఆత్మహత్య చేసుకున్నాడని తెలిస్తే కాలేజీకి చెడ్డ పేరొస్తుందన్న ఉద్దేశంతో కాలేజీ యాజమాన్యం అతడుకున్న కడుపు నొప్పి కారణంగా ఆత్మహత్య చేసుకున్నట్లు డాక్టర్ రిపోర్ట్ వచ్చేలా మేనేజ్ చేశారని అందరూ చెప్పుకున్నారు. ఆ ఒక్క అబ్బాయిని ర్యాగింగ్ చేశామా, జూనియర్లందర్నీ అలా అల్లరి పెట్టాం. వాళ్ళెవరూ ఆత్మహత్య చేసుకోకుండా వాడు మాత్రమే చేసుకున్నాడంటే దానికి వేరే కారణం ఉండాలి. పోస్టుమార్టం రిపోర్ట్లో అతనికి కడుపు నొప్పేదో ఉందన్నారు. అనవసరంగా ఆ పాపం మా కంటగడుతున్నారు అన్నాడు రంజన్. సీనియర్ల ర్యాగింగ్ కారణంగానే తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు చనిపోయే ముందు రమణమూర్తి రాసిపెట్టిన చీటీ పోలీసులకు అందకుండా ప్రిన్సిపాల్ గారు జాగ్రత్త పడ్డ సంగతి మాకు తెలీదనుకోకు. ష్, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. టేక్ it easy, అవన్నీ పట్టించుకోకూడదు ఫ్రెండ్. ఎవర్రా నీ ఫ్రెండు? నేనే నీ ఫ్రెండ్ను కాదు. కొంచెం నోరు అదుపులో పెట్టుకో. మరోసారి మాతో రాసుకు పూసుకు తిరగాలని చూసావో ఈ విషయం ప్రిన్సిపల్ దాకా వెళుతుంది, జాగ్రత్త. వీళ్ళిలా పోట్లాడుకుంటుండగానే లెక్చరర్ విష్ణుమూర్తి క్లాస్ తీసుకోవడానికి వచ్చాడు. ఏంటి క్లాసు బయట మీటింగ్ పెట్టారు? అందరూ గప్చిప్గా క్లాసులోకి నడిచారు. అంజు ఒకరోజు కాలేజీ నుండి వచ్చేస్తుంటే విక్రమ్కి చెంచాలా వ్యవహరించే మధు పరిగెత్తుకొచ్చి కాలేజీ గేటు దగ్గర కలుసుకుని జేబులో నుండి లెటర్ ఏదో తీసివ్వబోయాడు. విక్కీ ఇచ్చాడు అంటూ. ఏంటది? తీక్షణంగా అడిగింది అంజు. Love letter. ప్రేమ రాయబారాలు నడుపుతున్నావా? మరోసారి ఇలాంటి తొత్తు పనులు చేశావంటే ప్రిన్సిపాల్ గారికి చెప్పి నేనెత్తి గొరిగిస్తాను. నీకిది ఇచ్చి రాకపోతే వాడు నానెత్తి గొరుగుతాడంజు. బలవంతంగా చేతిలో కుక్కి వెనుతిరిగిన అతడి మీద ఆ లెటర్ తాలూకా ముక్కలు ఎగురొచ్చిపడ్డాయి. కసికొద్దీ ఆ లెటర్ చించి అతడి మీద విసిరింది అంజు. ఎంత పనిచేశావంజు? నేనైతే నీకిచ్చేశానని చెబుతాను విక్రమ్కి అని వెళ్ళిపోయాడు మధు. వారం రోజులు నిశ్శబ్దంగా గడిచిపోయాక ఒకరోజు ల్యాబ్లో అంజుని కలిశాడు విక్రమ్. నా లెటర్కి జవాబివ్వలేదెందుకు? నన్ను ఇలాగే విసిగించి వేధించావంటే జవాబు ప్రిన్సిపల్ ఇస్తాడు. కాలేజీ నుండి గెంటేస్తే తప్ప నీకు బుద్ధి రానట్టుంది. చిన్నపిల్లలకి బూచిని చూపి బెదిరించినట్టుగా నాకు ప్రిన్సిపాల్ పేరు చెప్పి భయపెట్టాలనుకుంటున్నావా? ఈ ప్రిన్సిపాల్లే కాదు, దేవుడికి కూడా భయపడే మనిషిని కాదు. అంత డేరిడెవిలివా? అంజు వెటకారానికి మనసు చివుక్కుమన్నట్టయింది విక్రమ్కి. నా ప్రేమ ఫలించడం కోసం నేనేమైనా చేస్తాను. అతడి కళ్లల్లో కసి పట్టుదల కనిపించాయి. ఏమైనా చేస్తావు కదూ? ఆ, వెళ్ళి హుస్సేన్ సాగర్లో దూకి చావు.
నాకు చావు రాదు, స్విమ్మింగ్ వచ్చు. ఒక విధంగా గజేతగాడని చెప్పొచ్చు సగర్వంగా భుజాలు పొంగించి చెప్పాడు. పంచభూతాల్లో నీళ్లు ఒక్క భూతం మాత్రమే, ఇంకో నాలుగు భూతాలున్నాయి నీ ప్రాణం హరించడానికి. నేను చచ్చే పరిస్థితే వస్తే నిన్ను చంపి నాతో తీసుకుపోతాను, ఒంటరిగా మాత్రం వెళ్ళను. అతడి మాటల్లో మరింత కసి ధ్వనించింది. ప్రేమ త్యాగాన్ని కోరుతుందా, బలిని కోరుతుందా? భగ్న ప్రేమ పగలకు సెగలకు దారితీస్తుందా? విక్రమ్ ప్రేమ ఎలాంటిది? అతడిని నిశితంగా చూసింది అంజు. అతడు కష్టపడి రూపుదిద్దుకున్నాడో దేవుడిచ్చాడో తెలీదు. చక్కని అంగసౌష్టం ఉందతడికి. అతడు తన శరీరం మీద, దుస్తుల మీద ఎంత శ్రద్ధ తీసుకుంటాడో చూడగానే తెలుస్తుంది. చూడగానే ఏ ఆడపిల్లలైనా ఇష్టపడే అందం అతంది. ఏ ఆడపిల్లలైనా కోరుకోవలసింది మగవాళ్లో అందం మాత్రమే కాదు, మంచి వ్యక్తిత్వం, మంచి నడవడిక లేకపోయినా ఆ అందం కాగితం పువ్వు సమానమే కదా. అయినా అతడు అందంగా ఉంటే తనకెందుకు? అతడి ప్రేమ ఎలాంటిదైతే తనకెందుకు? ప్రేమ గురించి, పెళ్లి గురించి ఆలోచించే టైం తనకి లేదు. ధ్యాసంతా చదువు మీద, కెరీర్ని నిర్మించుకోవడం మీద ఉంది. పానకంలో పుడకలతోనే ఉంది కష్టమంతా. తన మానాన్న తనని చదువుకోనీయకుండా అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నారు. చూసి చూడనట్టు పట్టించుకోకుండా పోదామనుకుంటే పోనిచ్చేలా లేరు. ఈ విక్రమ్, సాయితేజ ఇంకెవరు తయారవుతారో ప్రేమిస్తున్నామంటూ. ఎంత తెలివి తక్కువ కాకపోతే మనస్సంతా చదువు మీద లగ్నం చేయాల్సిన సమయంలో ప్రేమ దోమ అంటూ ఆడపిల్లల వెంటపడ్డమేమిటి? చక్కటి కెరీర్ని నిర్మించుకోవాల్సిన వయసు ఇదే కదా. ఈ అందమైన అవకాశాన్ని పనికిమాలిన ప్రేమ కోసం చేజర్చుకోవడం ముమ్మాటికి మూర్ఖత్వం అనాలి. ఇంకా ఎంతసేపు పట్టుకు పీడించేవాడో గాని ప్రిన్సిపాల్ రావడం గమనించి మెల్లగా తప్పుకున్నాడు విక్రమ్. ఆ రోజు క్లాసు లేకపోవడంతో క్లాసు బయట చెట్ల కింద కూర్చుని మాట్లాడుకుంటున్నారు అంజు, ఆమె ఫ్రెండ్స్. విక్రమ్ గబగబా అక్కడికొచ్చి, నేను అంజుతో మాట్లాడాలి, మీరు మా ఇద్దరినీ ఏకాంతానికి వదిలి తప్పుకోవాలి అన్నాడు అంజు ఫ్రెండ్స్ కేసి చూస్తూ. ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉన్న అతణ్ణి విచిత్రంగా చూశారు అక్కడున్న అమ్మాయిలు. మేమున్నా పర్వాలేదు, అంజుతో ఏం మాట్లాడదలుచుకున్నావో మా ముందే మాట్లాడు. చెప్పా కదా అంజుతో నాకు ఏకాంతం కావాలని, కళ్ళెర చేశాడు విక్రమ్. తనకి నువ్వంటే ఇష్టం లేదు, ఇష్టంలేని ఆడదాని వెంటపడ్డానికి నీకు సిగ్గేయడం లేదు అడిగింది సుధా. లక్ష్మీదేవి కమలంలో పుట్టినట్టుగా ప్రణయం కలహంలోనే పుడుతుంది. కాదంటే అవునన్లే అన్న పాట వినలేదు. చేత్కరించినా చుట్టూ తిరిగే నిన్నేమనాలో తెలియడం లేదు. అసహనంగా అంజు ముక్కుపుటాలదిరాయి. కుక్క అంటే సరిపోతుందేమో అంది సుధా. ఏం కూసావే? విక్రమ్ కోపంతో చెయ్యి విసిరాడు. మా మధ్య దూరడానికి మరోసారి ప్రయత్నించావంటే ఇంకో చెంప కూడా పగిలిపోతుంది. ఈ విషయంలో ఇంకెవరైనా జోక్యం చేసుకోవాలని ప్రయత్నించారో కోరి కొరివితో తలగొక్కున్నట్లేనని మర్చిపోకండి. విక్రమ్ అంటే మంచికి మంచి, చెడ్డకు చెడ్డ, that's all.
నన్ను కొట్టడానికి నువ్వెవడవురా? సుధ రెచ్చిపోయి అతడి కాలరు పట్టుకుంది. కుక్క అంటావా నన్ను? కుక్కవి కనుకే కుక్క అన్నాను, పందివని కూడా అంటాను. మరోసారి ఆ మాట అన్నావంటే కొట్టడం కాదు, చంపేస్తాను. చంపుతావా? ఎలా చంపుతావో చూస్తాను. నిన్ను కాలేజీ నుంచి సస్పెండ్ చేయించకపోతే నా పేరు పరిమళ సుధే కాదు. విక్రమ్ డౌన్ డౌన్, విక్రమ్ని కాలేజీ నుండి సస్పెండ్ చేయాలి. విక్రమ్ down down. పిడికిల్ని ఎత్తి అరవడం మొదలుపెట్టింది సుధ. ఆమెకు సపోర్టిస్తూ అమ్మాయిలంతా డౌన్ డౌన్ అనసాగారు. ఈ ఆడరాక్షసులు తన అంతు చూసేదాకా వదలరనిపించింది విక్రమ్కి. అది ప్రిన్సిపాల్ని చేరడం, ఆయన తనకి క్లాస్ పీకి కాలేజీ నుండి పంపించేయడము, ఇదంతా ఇంట్లో తెలిసి నాన్న శివతాండవం చేయడం, జరగబోయేదంతా సినిమాలా కళ్లకు కట్టినట్టయింది. రెండు అక్షరాలు పెనుముప్పును తప్పించుకోవచ్చనిపించింది అతనికి. వసుదేవుడంతటివాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడట. సారీ సుధా, నువ్వు నన్ను కుక్క అనకపోతే నేను నిన్ను కొట్టను కదా. అయినా నేను నీకు సారీ చెబుతున్నాను. ఈ సంగతి ఇంతటితో వదిలే ప్లీజ్. చావగొట్టి చెవులు మూసినట్టు ఈ సారీలెందుకు? సారీ చెప్పాక కూడా నువ్వు సాగదీయడం బాగాలేదమ్మా. దీన్నింతటితో వదిలేమన్నానా? ఇక ముందు అంజు జోలికి రానని ప్రామిస్ చేస్తే తప్ప నిన్ను వదిలేసే ప్రసక్తే లేదు. అది నా పర్సనల్, ఆ మాట అడిగే హక్కు నీకు లేదు. ఏంటి పర్సనల్? అంజుని నువ్వు వెంటబడి వేధిస్తుంటే మేం ప్రేక్షకుల్లా ఉంటామనుకోకు. అసలు నువ్వు చదువుకోవడానికొచ్చావా? ఆడపిల్లల వెంట అచ్చోసిన ఆంబోతులా తిరగడానికొచ్చావా? బాబోయ్, క్లాస్ పీకుతోంది. అక్కడి నుండి పారిపోతున్నట్టుగా అభినయిస్తూ పరిగెత్తాడు విక్రమ్. మనం ప్రిన్సిపాల్ గారిని కలిసి వీడి మీద కంప్లైంట్ ఇవ్వాలంజు. వీడిని ఇలా వదిలేస్తూ పోతే ఇంకా రెచ్చిపోయే ప్రమాదముంది అంది ప్రశాంతి. ప్రిన్సిపాల్ ఇలాంటి విషయాలను సీరియస్గా తీసుకుంటాడని తెలుసు కదా. అతడిని కాలేజీ నుండి గెంటేస్తాడు అనడంలో సందేహం లేదు. అనవసరంగా అతడి భవిష్యత్తు నాశనం చేసినట్టు అవుతుందని ఆలోచిస్తున్నా. అనవసరమేముంది? అతడు నీ వెంటపడ్డం నీకు బాగుందా? బాగాలేదనుకో, కానీ కొంచెం ఓర్చుకుని చూస్తే. ఏంటి చూసేది? గోటితో పోయేదాన్ని గొడ్డలదాకా తెచ్చుకుంటున్నావేమో, కొంచెం ఆలోచించు అంది సుధా. రెండు చేతులు కలిస్తేనే చప్పుడవుతాయి సుధా. నేను వాడిని కేరు చేయకపోతే వాడే చూసి చూసి ఊరుకుంటాడు. ఊరుకోకపోతే అప్పుడు చూద్దాం. వాణ్ణి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావేమో అనిపిస్తోందంజు. లేకపోతే కాదంటే అవుననే టైపులో అతణ్ణి అనుమానంగా చూసింది సుధా. ఛ, వాడంటేనే నాకు కంపరం. వాడి పాపం పండేదాకా చూద్దామనుకున్నాను అంతే. వాడి పాపం పండేలోగా నువ్వు అల్లరిపడకుండా చూసుకో. ఎక్కడ్నుండి ఇదంతా చూస్తున్నాడో సాయితేజ గబగబా దగ్గరకొచ్చాడు. ఆ రాస్కెల్ మిమ్మల్ని ఏదో ఇబ్బందికి గురిచేస్తున్నట్టున్నాడు. అలాంటిదేమైనా ఉంటే నాతో చెప్పండి. మా ఫ్రెండ్స్ అంతా కలిసి వాడిని సున్నంలో ఎముకలు లేకుండా తంతాం. మళ్లీ జీవితంలో నీకేసి చూడకుండా చేస్తాం. నో thanks, మీ సాయం అవసరం లేదు హీరోగారు. వాడి ఎంతో మేం చూస్తాం. ఒక్క ఛాన్స్ ఇచ్చాం, దాన్ని వాడు సక్రమంగా ఉపయోగించుకుంటే సరి. లేకపోతే వాణ్ణి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టాలో అన్నీ పెట్టి ముక్కు చంపలు వాయించుకునేలా చేస్తాం అంది సుధా.
ఆ రోజు అంజు కాలేజీకి రాలేదు. అంజుకి జ్వరమంట, ఈరోజు కాలేజీకి రానని ఉదయం ఫోన్ చేసి చెప్పింది అంది సుధా. అంజు వైఖరేమిటో నాకు అర్థం కావడం లేదు. ఆ విక్కీగాడికి పనిష్మెంట్ ఇప్పించడానికి ఎందుకు ఒప్పుకోవడం లేదంటావ్ అంది ప్రశాంతి. నాకు అనుమానంగానే ఉంది, అది ఆ లుచ్చాగాడిని ప్రేమిస్తుందేమోనని. లేకపోతే ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్లకుండా ఎందుకు అడ్డుకుంటోంది అంది సుధా. ఆ విక్కీగాడి బుద్ధి బాలేదుగాని చూడ్డానికి బావుంటాడు కదా, పెద్ద బాడీ బిల్డర్గా ఫోజు కొట్టుకుంటూ తిరుగుతాడు. అంజు వీడి ఆకర్షణలో పడితే ఆశ్చర్యం లేదు. ఎప్పుడూ కెరీర్ గురించి మాట్లాడే అంజు ప్రేమలో పడిందంటే నేను నమ్మను. దాని ధ్యాసంతా చదువు మీదే స్వరాజ్యలక్ష్మంది. ప్రేమలో పడితే చదువు గిదువు ఉష్కాకి. నిజంగా ప్రేమలో పడితే మన దగ్గర దాచేది కాదు అంజు. ప్రేమలో పడ్డానని దానికే తెలీదేమో. ప్రేమలో పడితే తెలియకపోవడమేమిటి? కొందరంతే, ప్రేమిస్తున్నానని అంత తొందరగా తెలుసుకోలేరు. లోలోపల అతన్ని ఇష్టపడకపోతే అతడి మీద చర్య తీసుకోవడానికి ఎందుకు ఒప్పుకోదు? ప్రిన్సిపాల్ అతన్ని కాలేజీ నుండి పంపించేస్తే అతడి లైఫ్ స్పాయిల్ అవుతుందని ఆలోచిస్తున్నానంది కదా. అదే అలా ఎందుకు ఆలోచిస్తోంది? అతడి లైఫ్ స్పాయిల్ అయితే ఏంటి, ఏమైతే ఏంటి? అతడి మీద ఆ సానుభూతి ఎందుకు? సానుభూతి చూపిస్తుందంటే అతడంటే ఏదో ఇదుండాలి. అంజు మన బెస్ట్ ఫ్రెండ్, తన పరోక్షంలో మనం ఇలా మాట్లాడుకోకూడదు అంది స్వరాజ్యలక్ష్మి. అది ప్రేమించినా ప్రేమించకపోయినా అది వాళ్ల పర్సనల్, మనం జోక్యం చేసుకోవడం అనవసరం అనుకుంటున్నాను అంది సుధా. వీళ్ళిలా మాట్లాడుకుంటుండగానే క్లాసు బయట టకటక బూట్ల శబ్దం వినిపించింది. నిమిషం తర్వాత పోలీసులు క్లాసుకొచ్చారు. వాళ్లతో పాటు వచ్చిన ప్రొఫెసర్ సుధాకర్ వాళ్లే మధు రంజన్లు అంటూ చూపెట్టాడు. పక్కపక్కనే కూర్చున్నారు మధు రంజన్లు. ఎస్ఐ ఆ ఇద్దర్నీ సమీపించి వాళ్ల చొక్కాలు పట్టుకుని పైకి లేపాడు కసిగా. ఉన్నతమైన చదువులు చదువుతూ మీకీ లేకి బుద్ధులేమిట్రా? దొంగతనం చేయడానికి సిగ్గులేదురా? చదివేది కార్పొరేట్ చదువులు, చేసేవి లుచ్చా పనులు. మేమేం చేశాం సార్? విలాసాలకు మరిగి విచ్చలవిడిగా పబ్బలకి హోటలకి తిరుగుతూ ఆ జల్సాలకి డబ్బులు లేక స్టూడెంట్స్ దొంగతనాలకి పాల్పడ్డ సంఘటనలు ఇటీవల మా దృష్టిలోకి ఎక్కువగా వస్తున్నాయి. మమ్మల్ని ఎందుకు పట్టుకున్నారు? మేమేం దొంగతనం చేయలేదు రంజన్ బెంకంగా అన్నాడు. దవడపళ్ళు కదిలేలా ఒక్కటిచ్చాడు ఎస్ఐ. నెల రోజుల క్రితం పరమేశ్వరి థియేటర్ దగ్గర పార్క్ చేసిన యమహా బండిని మీరిద్దరు ఎత్తుకురాలేదు? ఇంట్లో మొన్నటిదాకా ఉంచి మొన్న సులేమాన్కి అమ్మారు కదూ? ఆ గ్యాంగ్ నుండి కొన్నవాడి నుండి బండిని స్వాధీనం చేసుకున్నాం. తీగలాగితే డొంకంతా కదిలింది. ఇంకా ఏం బొంకినా లాభం లేదని కిమ్మనకుండా నిలబడ్డాడు రంజన్. క్లాసు పిల్లల ముందే ఇలా జరగడంతో అవమానంతో ముఖాలు జేవురించాయి. మీరెక్కడో పొరపాటు పడ్డారు సార్, మధు రంజన్లు అలాంటి వాళ్లు కాదు. విక్రమ్ ముందుకొచ్చి తన ఫ్రెండ్స్ తరపున వకాల్తా పుచ్చుకోబోయాడు.
నీకు ఈ దొంగతనంలో వాటా ఉందా? ఇంతకు నీ పేరేంటి? బ్యాక్గ్రౌండ్ ఏంటి? నీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు? తీక్షణంగా చూశాడు ఎస్ఐ విక్రమ్ కేసి. సారీ సార్, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదని చెప్పానంతే. వెళ్ళి సీట్లో కూర్చున్నాడు విక్రమ్. నువ్వు వాళ్ళకి ఫ్రెండ్వా? విక్రమ్ తలూగించాడు. వీడు వాళ్ళకి ఫ్రెండ్ అంటే వీడు వాళ్ల దొంగతనంలో భాగమై ఉంటాడు. వీణ్ణి వాళ్లతో పాటు తీసుకుపోయి తోమితే మన దృష్టికి రాని దొంగతనాలు నేరాలు బయటికి రావచ్చు. ఒక కానిస్టేబుల్ ముందుకొచ్చి విక్రమ్ మెడమీద చేయి వేశాడు. నేను వాళ్ళకి ఫ్రెండ్ అయినంత మాత్రాన వాళ్ళ దొంగతనంలో నాకు భాగముందనడం ఎంత అన్యాయం సార్. ఒక నిరపరాధి మీద అనవసరంగా బురద చల్లితే. వీడు పోలీసులకే సుభాషితాలు చెబుతున్నాడు. ఇంకో రెండు ఎక్కువే తగిలిస్తే పండితుల వారి పైత్యం వదులుతుంది, లాక్కెళ్ళండి. మధు రంజన్తో పాటు విక్రమ్ను కూడా పోలీసులు లాక్కెళుతుంటే సుధా మరికొందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. అంజు ఉంటే బాగుండేది. తను ప్రేమించిన దాని ముందే ఇంత అవమానానికి గురికావడం వాడికి మరీ తలకొట్టేసినట్టయ్యేది. కుక్కిన పేన్లా పడుండేవాడు. ఆనందంగా అంది సుధా. ఈ వెధవలకి సొల్లువాగుడు ఒకటే ఉందనుకున్నాం, ఈ అవలక్షణం కూడా ఉందన్నమాట అంది స్వరాజ్యలక్ష్మి. సాయితేజకి ఎగిరి గంతెయ్యాలి అన్నంత ఆనందంగా ఉంది. వెధవ అంజు నాది అని చెబుతాడా? ప్రేమలో తనకి పోటీకొస్తాడా? వాడు తప్పు చేసినా చేయకపోయినా ఒకసారి పోలీసుల సత్కారం పొందినవాడు అందరి దృష్టిలో ఎంత దిగజారిపోతాడో తను ఊహించగలడు. వాణ్ణిక అంజు కన్నెత్తి చూసే అవకాశం లేదు సరికదా, పురుక్కంటే హీనంగా చూస్తుంది అనడంలో సందేహం లేదు. తన దారిలో ఒక ముళ్ళు తొలగిపోయింది, తన ప్రమేయమేమీ లేకుండానే. ఇక నిరాటంకంగా ప్రొసీడ్ కావచ్చు. అంజు తన మీద మనసు పడాలంటే తను మరింత ఆకర్షణీయంగా తయారు కావాలి. అంజును పక్కకు నెట్టి తను క్లాస్ ఫస్ట్ రావాలి. అన్ని యాక్టివిటీస్లోనూ బ్రిలియంట్గా వ్యవహరించాలి. సమయానుకూలంగా ఆమెను తన వైపు తిప్పుకోవడానికి పాచికలు వేస్తుండాలి. అంజుని పొందని జన్మెందుకు? ఆమె కోసం తను ఏమైనా చేస్తాడు. సాయితేజ ఆలోచనల్ని భగ్నం చేస్తూ ఎస్ఐ గొంతు వినిపించింది. మీ స్టూడెంట్స్ని ఈరోజు ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు కష్టపడితేనే ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చిందనుకోను. కష్టపడనక్కర్లేదు, ఆడుతూ పాడుతూ డిగ్రీ చేతికి తీసుకోవచ్చు అనుకుంటున్నాను. కష్టపడకుండా డిగ్రీ చేతికొస్తుందని ఎలా అనుకుంటాం? ఎదురు ప్రశ్నించాలనిపించింది చాలామంది స్టూడెంట్స్కి. కానీ పోలీసులతో ఏం మాట్లాడితే ఏం తప్పు అని నోరు మూసుకుని కూర్చున్నారు. కష్టపడకుండా ఎలాగో ఒకలా పాసైపోతామని అనుకుంటున్నట్టున్నారు. లేకపోతే ఇలా విలాసాలకు వినోదాలకు ఎందుకు బానిసలవుతారు? పదిహేను రోజుల క్రితం ఓ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే ముగ్గురు విద్యార్థులు ఓ డాబా మీదకెళ్లి పీకల దాకా తిని తాగి అమ్మాయిలతో గడిపి డబ్బుల్లేక వాళ్లు దొంగలించిన మోటార్ సైకిల్ని డాబా యజమానికి అప్పగించిన సంఘటన మా దృష్టికొచ్చింది.
లోగడవాళ్లు పార్కు చేయబడిన బైకుల నుండి పెట్రోల్ దొంగలించి అమ్ముకునేవాళ్లని తెలిసింది. తర్వాత తర్వాత బైకు దొంగలించి అమ్ముకునే స్థాయికి చేరుకున్నారు. వాళ్లే కాదు, ఇంకా ఎందరో విద్యార్థులు ఎన్నో రకాల దొంగతనాలు. ఈ మధ్య సెల్ ఫోన్ల దొంగతనాలు పెరిగిపోయాయి. ఈ దొంగతనాల్లో చదువుకుంటున్న అమ్మాయిలు ఉండడం దురదృష్టకరం. బయట ఆరేసిన బట్టలెత్తుకుపోవడం దగ్గర నుండి ఆడవాళ్ల మెడల్లో బంగారు గొలుసులు తెంపుకుపోవడం వరకు. ఎవడో తిండికి జరగనివాడు దొంగతనం చేయడం వేరు. తల్లిదండ్రులు అష్టకష్టాలు పడి తమ పిల్లల్ని కార్పొరేట్ కాలేజీల్లో చేర్పించి చదివిస్తుంటే వీళ్ళిలా చదువును నిర్లక్ష్యం చేసి విలాసాలకి బానిసలై దొంగతనాలకు పాల్పడడం ఎంతవరకు సమంజసం? ఇందులో తల్లిదండ్రులది తప్పు లేకపోలేదు. అసలు తప్పు వాళ్లదే అన్నా తప్పులేదు. ఎందుకంటే పిల్లల ప్రవర్తనకి బీజం పడేది తల్లిదండ్రుల శిక్షణ వల్లే. తల్లిదండ్రుల ప్రవర్తన కూడా పిల్లల్ని ప్రభావితం చేస్తుంది. చాలామంది తల్లిదండ్రులు చేస్తున్న తప్పేమిటంటే తమ పిల్లలు ర్యాంకులు తెచ్చుకోవడం మీద తప్ప వాళ్ల క్యారెక్టర్ ఏ విధంగా రూపుదిద్దుకుంటుంది అన్న దానిమీద ధ్యాస ఉంచకపోవడం. దొంగిలించిన బైక్ మధు పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉంచి స్నేహితుడు ఇచ్చాడని చెబితే అంత ఖరీదైంది ఫ్రెండ్ ఎలా ఇస్తాడని ఆలోచించకుండా నమ్మేయడమేనా? చాలా సందర్భాల్లో పెద్దవాళ్లకి తెలిసే పిల్లలు దొంగతనం చేయడం మా దృష్టికొచ్చింది. మంచి పొజిషన్లో ఉండి కూడా పిల్లల అనైతికతని ప్రోత్సహించడం క్షంతవ్యం కాదు. తండ్రి లంచగొండైతే కొడుకు నిజాయితీపరుడు కాదు కదా. అందుకే నేను తల్లిదండ్రులను స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పిస్తుంటాను. నా ప్రయత్నాలు సత్ఫలితాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. డియర్ స్టూడెంట్స్, నేను ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నేరస్తుల్ని పట్టుకునే బాధ్యతతో పాటు అసలు ఏ నేరాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మా పోలీసుల మీద ఉంది కాబట్టి చెబుతున్నాను. చదువు ఒకటే ముఖ్యం కాదు, మంచి క్యారెక్టర్ని డెవలప్ చేసుకోవడం అంతకంటే ముఖ్యం. మంచి విద్యార్థులుగానే కాదు, మంచి పౌరులుగా కూడా తయారు కమ్మని చెప్పడానికే ఇదంతా. మీలో ఇదివరకే దారి తప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరిదిద్దుకొంటారన్న ఆశాభావంతో ఉన్నాను. అతను వెళుతుంటే ఒక స్టూడెంట్ ధైర్యం చేసి అడిగాడు, మధురంజన్లు నేరం చేశారని రుజువైతే ఏం పనిష్మెంట్ ఇస్తారు సార్? ఏమీ చేయను, మొదటి తప్పిదంగా క్షమించి వదిలేస్తాను. ఎందుకంటే కేసు పెడితే వాళ్ల భవిష్యత్తు నాశనమయ్యే అవకాశం ఉంది కాబట్టి. పోలీసులు పట్టుకున్నా ఏమీ చేయరని తెలిస్తే వాళ్ళు మళ్లీ మళ్లీ అదే పని చేసే అవకాశం ఉంది కదా. ఈసారి ఆడపిల్లల నుండి వచ్చింది ప్రశ్న. మళ్లీ మళ్లీ చేస్తే ఇది అది కలిపి మరీ వడ్డన జరుగుతుంది. ఈ విషయంలో నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు, హాస్యంగా అన్నాడు ఎస్ఐ. విక్రమ్కి మధు రంజన్లతో స్నేహం తప్ప ఇంకే పాపం తెలీదని తెలిస్తే? మంచివాళ్లతో స్నేహం చేస్తే మంచి అంత తొందరగా అంటుకోదు, కానీ చెడ్డవాళ్లతో స్నేహం చేస్తే చెడు వెంటనే అంటుకునే ప్రమాదం ఉంది. కాబట్టి చెడ్డవాళ్ళకి దూరంగా ఉండండి అని చెప్పి వదిలేస్తాను.
ఊరికే వదిలేయడానికి ఇంత హంగామా దేనికి? గొణిగినట్టుగా అన్నాడు ఒక స్టూడెంట్. పెద్దగా అంటే అతడు తంతాడేమోనని. ఊరికే వదలకండి సార్, నాలుగు తగిలించి మరీ వదలండి అని చెప్పాలనిపించింది సుధకు. కాని ఎందుకో ధైర్యం చాల్లేదు. తన స్నేహితురాల్ని అతడు వేధిస్తున్నాడని, ఆమెకు సపోర్టుగా మాట్లాడినందుకు తనను కొట్టాడని చెబితే అయిపోతాడు మానవుడు. అసలు ఈయన స్ట్రిక్ట్ ఆఫీసర్లా ఉన్నట్టున్నాడు. సార్, మీ ఫోన్ నెంబర్ కావాలి, ఇస్తారా? ఆయన వెళ్ళిపోతుంటే ఎలాగో ధైర్యం కూడదీసుకుని అడిగింది సుధా. ఎస్ఐ రెండు నెంబర్లిచ్చాడు. ఒకటి తను పనిచేస్తున్న స్టేషన్, ఒకటి తన మొబైల్ది. అవసరమైతే ఫోన్ చేయడానికి సంకోచించవద్దు. అర్ధరాత్రి ఫోన్ చేసినా రెక్కలు కట్టుకుని వాల్తాను. తర్వాత రోజు అంజు రాగానే చెప్పింది సుధా. పోలీసులొచ్చి మధు, రంజన్లతో పాటు విక్రమ్ని పట్టుకెళ్లిన సంగతి, తాను ఎస్ఐని అడిగి ఫోన్ నెంబర్లు తీసుకున్న సంగతి, ఎస్ఐ ఫోన్ నెంబర్లు మన దగ్గర ఉన్న సంగతి చెబితే చాలు, ఇక విక్రమ్ నీకేసి కన్నెత్తి చూడ్డానికి కూడా సాహసించడే. ఇక విక్రమ్ బెడద నీకు విరగడైందని అనుకో. ప్రిన్సిపాల్కే రిపోర్టు చేయడానికే సంకోచిస్తున్న దాన్ని పోలీసులకు రిపోర్టిస్తానా? నాకు ఖచ్చితంగా అనుమానం వేస్తోందే అంజు. నువ్వు ఆ రోగిని ప్రేమిస్తున్నావు కదా? ఎలా కనిపిస్తున్నాను నీకు? రోగులను, రోడ్ సైడు రోమియోలను ప్రేమిస్తూ కూర్చునే అల్పురాలుగా కనిపిస్తున్నానా? వాడి భవిష్యత్తు నాశనమవుతుందని ఆలోచిస్తున్నాను కాని ఆ వెధవ మీద నాకు ప్రేమేమిటి? ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నీతో మాట్లాడను. నీకు నాకు రామ్ రామ్. వాడు నీతో పిల్లి ఎలక ఆట ఆడుతున్నాడే. నిన్ను హెరాస్మెంట్కు గురిచేస్తున్న వాడి మీద నీకు ఈ సానుభూతి ఏమిటి? నువ్వు చెప్పినంత సీరియస్గా ఏం లేదు వ్యవహారం. కో ఎడ్యుకేషన్ కాలేజీలో చదువుతున్నాం. ఆ అబ్బాయిలు ప్రేమిస్తున్నామంటూ ఆ అమ్మాయిల వెంటపడ్డం మామూలే. దాన్నంత సీరియస్గా తీసుకుని రభస చేసి కోతిపుండు బ్రహ్మరాక్షసి అన్నట్టు చేసుకోవడం ఎందుకు? ఫిఫ్త్ సెమిస్టర్కి వచ్చేసాం. ఎలాగో ఈ కొద్ది రోజులు గడిపేస్తే ఎవరి దారిన వాళ్ళం వెళ్ళిపోతాం. వాడిది మామూలు ప్రేమ వ్యవహారంలా కనిపించలేదు. నిన్ను అల్లరి పెడుతున్న వాడి మీద ఈ సానుభూతి ఏమిటి? సానుభూతి వాడి మీద కాదు, వాడి తల్లిదండ్రుల మీద. వాళ్ళు వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకునుంటారు. ఇంజనీరింగ్ పట్టా తీసుకుంటాడని, మంచి ఉద్యోగం చేసి తమని ఉద్ధరిస్తాడని. మనం కంప్లైంట్ చేశామనుకో, వాడు కాలేజీ నుండి డిబార్ కావడమో వెళ్లి జైల్లో కూర్చోవడమో జరిగితే పెద్దవాళ్ల ఆశలన్నీ కుప్పకూలుతాయి కదా. వాళ్లది పాలు పెరుగు అమ్ముకునే ఫ్యామిలీ అని విన్నాను. వీణ్ణి చదివించడానికి వాళ్ళు ఎన్నో కష్టాలు పడుంటారు. కంప్లైంట్ దాకా పోకుండా నేనే వాడికి నచ్చజెప్పి మంచి మార్గంలోకి తీసుకురావాలనుకుంటున్నాను. నీ దగ్గర ఏం మాయలున్నాయే వాణ్ణి మార్చడానికి? దీనికి మాయలెందుకే? మంచిగా చెబితే వినకపోతే కదా. మంచిగా ఏమని చెబుతావు? మనమిక్కడికి చదువుకోవడానికి వచ్చామని, ఈ ప్రేమలు పెళ్లి జీవితంలో సెటిల్ అయ్యాక చూసుకోవాలని. క్లాస్ పీకుతోందని పారిపోతాడు. మళ్ళీ వస్తాడు కదా, మళ్ళీ ఇదే పాఠం చెబుతాను. వినే వరకు చెబుతూనే ఉంటాను.
అంజు బుద్ధుడి ఫోజు కొడుతున్న కొద్దీ మండుకు రాసాగింది సుధకు. వాడు దుష్టుడు, వాడికి నువ్వేం పాఠం చెబుతావు? వాడికి సరైన పాఠం దండమే చెబుతుంది. ప్రేమిస్తున్నానని వెంటబడినంత మాత్రాన దుష్టుడెలా అవుతాడు? ప్రేమికులంతా దుష్టులనా అర్థం? ఇంకేం మాట్లాడుతుంది? చెప్పాల్సిందంతా చెప్పింది. వినకపోతే కర్మ. ఈవిడ ఇలా మెత్తమెత్తగా ఉంటే శృతిమించుతాడు. అప్పుడు తెలుస్తుంది అమ్మనికి. తన మాట వరుసకు అనుకున్నదే అక్షరాలా జరుగుతుందని ఆ క్షణంలో సుధకు తెలీదు, అంజుకి తెలీదు. విక్రమ్ మరో రోజే కాలేజీకొచ్చాడుగాని మధురంజన్లు ఆ తర్వాత రోజొచ్చారు. విక్రమ్ ఒంటిమీద దెబ్బలేమీ పడలేదు. మధురంజన్ల పేరెంట్స్తో పాటు అతడి పేరెంట్స్ని స్టేషన్కి పిలిపించి నైతిక వర్తనులుగా ఎలా తీర్చిదిద్దాలన్న దానిమీద కౌన్సిలింగ్ నిర్వహించి పంపేశాడు. ఈలోగా మధురంజన్లను పచ్చడి కింద కొట్టేశారు పోలీసులు. ఎంత కొట్టారో వంకర టెంకరగా మారిపోయాయి వాళ్ల శరీరాలు. ఇంత అవమానం జరిగినా don't care అన్నట్టుగా నిర్లజ్జగా అలాగే జోకులు వేస్తూ తిరగడం మాత్రం మానలేదు. విక్రమ్ కూడా కాలరెత్తుకుని తిరుగుతున్నాడు. సుధా వాళ్లు ఊహించినట్టుగా అతడి తల ఏమీ వాలిపోలేదు. పైగా పోలీసులు తనని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పంపించేశారని గర్వంగా చెప్పుకోసాగారు. దొంగిలించిన బైకు స్వాధీనమైంది కాబట్టి కేసు నమోదు చేస్తే వాళ్ల విద్యార్థి జీవితం నాశనమవుతుంది కాబట్టి మొదటిసారి వార్నింగ్తో వదిలేస్తున్నామని చెప్పాడు ఎస్ఐ. జీవితమంతా సరిపడేలా తన్నులు పడ్డాయి, చాల్దా అని నవ్వుకున్నారు సుధా వాళ్లు. ఆ గొల్లబామగాడు ప్రేమలో నీకు గట్టి పోటీనే ఇచ్చేలా ఉన్నాడ్రా మధు అన్నాడు ఒకరోజు విక్రమ్తో. ఆ సాయిగాడు నాకు పోటీనా? అంజు ఎప్పుడు చదువు కెరీర్ అని పాట పాడుతుందని తను ఆ రూట్లోకెళ్లి అంజు మనసు దోచుకోవాలని ప్లాన్ వేస్తున్నాడట. రాత్రనక పగలనక చదువుతున్నాడట. నీలాగా వాడు బాడీ బిల్డర్ కావాలని వాడు జిమ్కి వెళుతున్న సంగతి తెలిసిందే కదా. బాగా బలం రావాలని, కండలు పెరగాలని ఈ మధ్య హోటల్కి వెళ్లి డజన్ల కొద్దీ గుడ్లు లాగించేయడం మొదలుపెట్టాడట. ఈ సంగతి ఇంట్లో ఎలాగో తెలిసింది. వాళ్ల నాన్న పూజలు వ్రతాలు చేయించే బేపనయ్య. పుత్రరత్నం హోటల్కెళ్లి గుడ్లు తింటున్న సంగతి తెలిసి ఆయన అగ్నిహోత్రావధాన్లయిపోయాడట. కడ్డీ కాల్చి కొడుకు నాలిక మీద వాత పెడతానని పరిగెత్తుకొచ్చాడట. వీడు ఎలాగో తప్పించుకుని వెళ్లి వాళ్ళక్కగారింట్లో నాలుగు రోజులు తలదాచుకుని తండ్రి కోపం తగ్గాక ఇంటికి వెళ్ళాడట. మధు ఈ సంగతి చెప్పి ఫ్రెండ్సుని నవ్విస్తుండగానే సాయితేజ వాళ్ల ముందు నుండే వెళ్ళసాగాడు. వీళ్లు నవ్వడం ఎక్కువైపోయింది. ఏంటి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు? ఉడుక్కుంటున్నట్టుగా అడిగాడు సాయితేజ. ఎరా గొల్లబామగా, ఏమాత్రం కండలు పెంచావేం అంటూ విక్రమ్ సాయితేజ చెయ్యి పట్టి పైకి లేపాడు. అతడి కండలు పరీక్షిస్తున్నట్టుగా మోచేతి కొంచెం పై కండ పట్టి పిసికాడు. పైకి చూడ్డానికి మామూలుగా పిసికినట్టు కనిపించినా సాయితేజ కళ్లలో చివ్వున నీళ్లొచ్చేలా నొప్పనిపించింది.
అంతా తిప్పికొడితే పావు కిలో మాంసం కూడా లేదు కదరా వీడొంట్లో. డజన్ల కొద్దీ గుడ్లు, పళ్ళాల కొద్దీ అన్నాలు ఎక్కడ పెడుతున్నావమ్మా? గుడ్లు తింటే లాభం లేదు, కండపట్టాలంటే మాంసం తినాలి. ఈరోజు నాతో వస్తావా? రుచి చూపిస్తాను. కోడి మాంసం, గొర్రె మాంసం, పంది మాంసం. ఓ డోక్కున్నట్లుగా ముఖం పెట్టాడు సాయితేజ. అంత అసహ్యమైతే డజన్ల కొద్దీ గుడ్లెలా లాగించావమ్మా? గుడ్లు తింటానో మాంసం తింటానో నీకెందుకురా? అసలు నా పర్సనల్ విషయాలు నీకెందుకంటా? మండిపడ్డాడు సాయితేజ. నీ పాటలన్నీ అంజుని ఆకర్షించడం కోసమని నాకు తెలిసింది కనుక. అంజుకేసి కన్నెత్తి చూసావంటే గుడ్లు పీకేస్తాను. నువ్వెవడివిరా నన్ను అంజుని చూడొద్దని చెప్పడానికి? నువ్వేమైనా ఆమెకు తాళికట్టిన మొగుడువా? ప్రేమను పంచుకున్న ప్రియుడువా? ప్రేమ పంచుకుంటాను, తాళి కడతాను. నువ్వు మాత్రం నాతో పోటీ పడాలని చూడకు, సీరియస్గా చెప్పాడు విక్రమ్. అంజుని ప్రేమించడానికి నీకెంత ఇదుందో నాకు అంతే ఇదుంది. అంజు మనసు ఎవరిని కోరుకుంటుందో వాళ్లదే గెలుపు. ఏమిట్రా నీకున్న ఆ ఇది? చీపురు పుల్లల్ని గొల్లబామల్ని ఏ ఆడపిల్ల లైక్ చేయదురా. అంజు మీద ఆశ వదులుకో. వీడు తన పర్సనాలిటీని వెక్కిరించినప్పుడల్లా వాడిలా కండలు పెంచేయాలనే ఆవేశం రగులుతూ ఉంటుంది సాయితేజకి. కానీ అదేమిటో తిన్న తిండంతా ఏమైపోతుందో తన ప్రయత్నాలేమీ ఫలించడం లేదు. అసలు ఈ చెక్కపేళ్లాంటి శరీరం తన తండ్రి తాతల నుండి వారసత్వంగా వచ్చిందేమో అనిపిస్తోంది. తన తండ్రి తాతగారు కూడా ఇలాగే కుచేల అవతారంలో ఉంటారు. అయినా తనెలా ఉంటే వీడికెందుకట? అంజుని చూడొద్దని ప్రేమించొద్దని చెప్పడానికి వీడెవడు?